Deputy CM Pawan Kalyan birthday సందర్భంగా కాకినాడలో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్. ఇక ఎంపీ కార్యాలయ ప్రాంగణంలో మొక్కను నాటారు. ఇక అనంతరం శారదాదేవి గుడి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మీద మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్. పర్యావరణ పరిరక్షణకు వినాయక చవితి సందర్భంగా అందరూ మట్టి వినాయకుడు విగ్రహాలను ప్రతిష్ఠించాలని కోరుతూ పోస్టర్ని ఆవిష్కరించారు ఎంపీ. ఇక పండుగకు ఉచితంగా మట్టి వినాయకుడి విగ్రహాలు పంపిణీ చేస్తామని తెలిపారు ఎంపీ ఉదయ్ శ్రీనివాస్.
సార్ ఎంపీ గారు.
పంపించాను. పెడుతున్నారు సార్, సీనియర్ పెడుతున్నారు వీడియోస్.
ఏవైనా మన.
సార్.